హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి మీల్ మేకర్ అండి, సోయా చంక్స్తోని మసాలా గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఇది ఫ్రైడ్ రైస్లో కానీ చపాతీల్లో కానీ దేనిలోకైనా సరే బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా చపాతీలోకి ఈ కర్రీ చేస్తాను. సో ప్రిపరేషన్లోకి వెళ్దాం. దీనికోసం soya chunks, sunflower seeds, onion, tomato, మిర్చి, కొత్తిమీర. ముందుగా ఒక నీళ్ళు మరిగించి ఒక బౌల్లోని సోయా చంక్స్ వేసి ఒక పావు గంట నానబెట్టి ఉంచండి. ప్రాసెసింగ్లోకి వెళ్ళినట్టయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడెక్కాక వెల్లుల్లిపాయలు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక వన్ కప్ ఆనియన్స్, అలాగే ఒక వన్ కప్పు టమాటాలను కూడా యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కాస్త కలపండి. దీంట్లో కాస్త ఒక ఐదారు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేయండి. ఇవన్నీ కలిపి మూత పెట్టి బాగా మగ్గించండి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్లోకి కాస్త వాటర్ని యాడ్ చేసి కాజులను కూడా వేయండి. ఒక పావు గంట వదిలేసి వీటిని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టండి. అలాగే టమాటాలన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు ఉంచి ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఈ టమాటా ఆనియన్స్ని కూడా ఈ పేస్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు, ఏలకలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ స్పైసెస్ ఏమైనా ఉంటే వాటిని కాస్త యాడ్ చేసి కాస్త జీలకర్రను కూడా యాడ్ చేయండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, మనం ముందుగా నానబెట్టుకున్న ఈ సోయా చంక్స్ అన్నింటినీ కూడా ఇలా వాటర్ పిండేసి దీంట్లోకి వేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి లైట్గా ఫ్రై చేయండి. ఇలా పొడి పొడిగా కాస్త అయ్యేంత వరకు కూడా ఫ్రై చేయండి. దీంట్లోకి మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేయండి. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, కాజు కలిపిన ఈ పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ కూడా ఈ మిశ్రమాన్నంతా కూడా రుచికి సరిపడినంత కాస్త ఉప్పు, పసుపు, అలాగే కావాలనుకునే వాళ్ళు కాస్త రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. కాస్త ధనియా పౌడర్, కాస్త జీలకర్ర పొడిని కూడా యాడ్ చేయండి. గరం మసాలాని యాడ్ చేసుకోవచ్చు, లేదా నేను ఇక్కడ మ్యాగీ మసాలాని యాడ్ చేస్తున్నా. ఈ ఐటెం అన్నిటిని కూడా వేసి ఒకసారి బాగా కలపండి.
అవసరమైతే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక అంతా కూడా కలిపి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించండి. దీంట్లో కాస్త కస్తూరి మేతిని తీసుకొని ఈ విధంగా చేతితో నురిమి పైన వేయండి. అలాగే లాస్ట్లో కర్రీ అంతా ప్రిపేర్ అయ్యాక దింపేసే ముందు కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన soya chunks masala gravy curry ready. దీన్ని చపాతీలో కానీ, నాన్లో కానీ, బిర్యానీలో కానీ దేనిలో అయినా సరే తీసుకోవచ్చండి. ఈ విధంగా ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నంత వరకు ఉంటే సరిపోతుంది. సో మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేయండి. ఈ చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎక్కువ ఇంట్లో ఇదే కర్రీ చేస్తాను. మీకు నచ్చితే ఇంకొకసారి మీరు కూడా ట్రై చేయండి.